హాయ్ హలో అందరికీ. అర్ధరాత్రి మద్దెల దరువు అని చెప్పి మీలో ఎవరైనా వినే ఉంటారు కదండీ సామెత. దాని గురించి అయితే నాకు నిన్న రాత్రే తెలిసింది మీనింగ్ ఏంటని. ఎందుకు ఏంటో చెప్తాను. నిన్న నైట్ నేను మా వారు భోజనం చేసి టీవీ చూస్తున్నా. వాళ్ళ ఫ్రెండ్స్ కాల్ చేసి మండపీతలు ఫ్రెష్‌గా ఉన్నాయి పట్టుకుందాం రా అన్నారు. తను పట్టుకోవడం రాదు బట్ హెల్పింగ్‌కి అయితే తను వెళ్ళారన్నమాట. నేనైతే వద్దు అడవుల్లో అది ఎందుకు చీకట్లో అంటే, లేదు ఇక్కడ లోకల్ వాళ్ళే మా ఫ్రెండ్సే కదా వెళ్తానన్నారు. సరే అని చెప్పి వెళ్ళమన్నాను. ఇంకా మండపీతలు తెచ్చేస్తారు వంకాయేసి పులుసు పెట్టేద్దామని చెప్పి నేను ప్రిపేర్ అయిపోతుంటే తను తీసుకొచ్చిన పీతలైతే ఇవన్నమాట. తనకి డౌట్ వచ్చిందండి మండపీతలు కాదు కదా అని చెప్పి. వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పింది ఏంటి అంటే వీటిని నాటు పీతలు అంటారు అని చెప్పారంట. నాకు సముద్ర పీతలు, చుక్క పీతలు, మండ పీతలు తెలుసండి. ఈ పీతలు ఏంటన్నది నాకు తెలీదు. బట్ ఇక్కడ వాళ్ళు నాటు పీతలు అంటున్నారు. అండ్ వాళ్ళు చెప్పింది ఏంటంటే చాలా టేస్ట్ ఉంటుందని. సరే ఇంక నైట్ అప్పటికే లెవెన్ అయిపోతుంది. రేపు మార్నింగ్ ఎప్పుడో వండుతానన్నాను. లేదు వాళ్ళు కాళ్ళు డెక్కలు ఇరిచేశారు. హ్మ్, ఇవి పాడైపోయారు పొద్దున పాడైపోతాయి అన్నారు. ఇంకేం చేయాలో తెలియక అప్పుడు గుర్తొచ్చింది నాకు ఈ సామెత అర్ధరాత్రి మద్దెల దరువని మా మమ్మీ వాళ్ళు ఎందుకనేవారని చెప్పి. అప్పటికప్పుడు మా మా వారైతే కొంచెం హెల్ప్ చేశారండి. క్లీన్ చేసేసి తను ఇచ్చేసారనమాట. నాకు అట్లా చూస్తేనే భయమేస్ భయం అనిపించేస్తుంది అనమాట. పెద్ద పెద్ద డెక్కలతో అవి కాళ్ళతో ఉన్నాయి. ఇట్ల పేరైతే నాకు ఇప్పుడు కూడా తెలియలేదండి. మన ఆంధ్రాలో ఇట్లని ఏమంటారు ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. ఇక్కడైతే నాటు పీతలు అని పిలుస్తున్నారన్నమాట. వాళ్ళు వండేయమని చెప్పారంట. ఇంకా అది పట్టుకున్నారు మా వారు. మా వారు దాన్ని స్క్రబ్ పెట్టి, అయి పెట్టి, ఈ పెట్టి మొత్తం స్నానం చేయించేసి దాన్ని మొత్తం కొట్టేసి డెక్కల్ని ఎలా చేసేసారో చూడండి. కానీ తను చేయడం వల్ల నాకు ఒక పావు గంట అయితే సేవ్ అయిందన్నమాట. నేను కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. కానీ నాకు ఆల్మోస్ట్ పన్నెండు అయిపోయింది నాకు ఈ కర్రీ అది ప్రిపేర్ అయ్యేటప్పటికి. కానీ ఇది కర్రీ ఎలా ఉంటుంది ఏంటని చెప్పి మీరు ఎవరైనా తినుంటే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అది ఇది ఏ సీజన్లో ఈ పీతలు దొరుకుతాయి అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. ఎక్కడ పట్టుకున్నాను ఏంటని పిక్ కూడా నేను యాడ్ చేస్తాను. Thank you for watching. Bye.